దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమీ చెల్లించదును. కీర్తనల గ్రంథం 116వ కీర్తన 12వ వచనం. నిజంగా అండి, దేవుడు మనకు చేసిన ఉపకారములన్నిటికీ మనం ఏం చెల్లించగలం ఆయనకి? ఇక్కడ కీర్తనాకారుడు అన్న మాట మన జీవితాల్లో కూడా సత్యమే. ఇప్పటి వరకు మనం ఇంకా సజీవ లెక్కలో క్షేమంగా అనేకమైన పరిస్థితుల్ని తప్పించుకొని, వాటన్నిటి నుంచి ఎవరు తప్పించారు మనల్ని? దేవుడే కదా. ఆయన చేసిన ఉపకారాలన్నిటికీ మనం ఏమీ ఇవ్వలేం. మనస్ఫూర్తిగా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం తప్ప ఏమిచ్చి ఆయన రుణం మనం తీర్చలేం. మనకున్న పరిస్థితి అనేక, అదేంటి మాకు చాలా ఇరుకులు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, ఎన్నో శ్రమల గుండా మేము వెళ్ళాం, లేకపోతే ఎన్నో అనారోగ్య పరిస్థితుల గుండా మేము వెళ్ళాం కదా, ఇంకా మాకు చేసిన ఉపకారం ఏమిటి అని మనం మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఆ పరిస్థితులన్నీ కూడా మరలా తిరిగి బాగుపడడానికి, లేదా ఏదైనా ఒక పెద్ద అపాయం నుంచి మనల్ని తప్పించడానికి దేవుడు మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. ప్రతి క్షణం ఆయన కాపాడుతూ ఉండబట్టే మనం ఇంకా సజీవు లెక్కలో ఉన్నాం. కీర్తనలో ఒక చోటు ఉంటుంది కదండి, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించగలరు అని. అలా మనల్ని సజీవుల లెక్కలో మనం ఉన్నామంటే అది కేవలం ఆయన యొక్క ఉచితమైన కృప మాత్రమే. మన మంచితనమో, మన నీతో, లేకపోతే మనం చేసిన పనుల వలన కాదు, కానీ కేవలం ఆయన కృప వలన మాత్రమే. మన నీతిని బట్టి కాదు, కానీ ఆయన రక్తమును బట్టి మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. ఆయన మన ఎడల జాలి చూపిస్తున్నారు, కృప చూపిస్తున్నారు, మన కోసం ప్రతిక్షణం విజ్ఞాపన చేస్తున్నారు. కాబట్టే మనం ఇంకా సజీవుల లెక్కలో ఉన్నాం. లేకపోతే మనకున్నటువంటి తలంపులు, ఊహలు, ఉద్దేశాలు, మనం మాట్లాడే మాటలు, మనం చేసే పనులు, వీటన్నిటినీ ఒక్కసారి కనుక మనం ప్రశాంతంగా కూర్చొని మనం చేసినవన్నీ ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకుంటే ఎప్పుడో నశించి నిత్య నరకాగ్నికి వెళ్ళవలసిన వారం. కానీ మన బదులు మన పాపములన్నిటినీ ఆయన మోసారు. మనల్ని మన ఎడల కృప చూపిస్తూ ప్రతి క్షణం మన కోసం విజ్ఞాపన చేస్తూ మన ఆయుష్ను ప్రతి క్షణం పొడిగిస్తూ వస్తున్నారు. ప్రతిరోజు కాదండి, ప్రతి క్షణం. ఈ క్షణం తర్వాత ఇంకొక క్షణం మనం బ్రతికి ఉన్నామంటే అది కేవలం దేవుని ఉచితమైన కృప మాత్రమే. కాబట్టి మనకి ఆయన చేసిన ఉపకారాలు ఒకటి రెండు కాదండి. మనకి ఎటువంటి వైకల్యము ఏది లేకుండా మనం ఇంకా సజీవ లెక్కలో ఉన్నాం, క్షేమంగా ఉన్నాం. మనం తినే తిండి, మనం ధరించే బట్టలు, మనం ఉపయోగించే వస్తువులు, ప్రతిదీ అన్నీ కూడా దేవుడు మనకి ఇచ్చినవే. ఆయన ఇవ్వంది మనం ఏది పొందుకోలేం. మన కష్టం, మనం అనుకోవచ్చు మనం చాలా కష్టపడుతున్నాం కాబట్టి ఇవన్నీ సంపాదించుకున్నామని. కానీ అది మనకి ఆ కష్టం మనం పడినా అది మనకి నిలవాలన్నా, లేకపోతే మనం కొనాలనుకున్నవి మనం కొనుక్కున్నాము అంటే అది కూడా దేవుని ఉచితమైన కృపే. మనం ఏది పొందుకున్నా అది దేవుడిచ్చింది మాత్రమే. ఆయన ఇచ్చారు కాబట్టే మనం పొందుకున్నాం. ఆయన ఇవ్వకపోతే మనం ఏది పొందుకోలేం. ఆయన ఆఖరికి మనం ధరించే బట్టలు, తినే తిండి కూడా ఆయన ఇవ్వబట్టే మనం తినగలుగుతున్నామండి. కాబట్టి దేవుడు మనకి చేసిన ఉపకారములన్నిటికీ ఆయనకి ఏం చెల్లించగలం? ఈ మనస్ఫూర్తిగా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన చెప్పినట్లు జీవించడం తప్ప మరి ఇంకేమి మనం ఆయనకి ఇవ్వలేని వారం. ఎందుకంటే అన్నీ ఆయన ఇచ్చినవే. ఆయన ఇవ్వంది మన దగ్గర ఏదీ లేదు. మనంతట మనం సంపాదించుకున్నది ఏదీ లేదు. అన్నీ ఆయన ఇచ్చినవే. కాబట్టి ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన చెప్పినట్లు జీవించాలి అని కోరుకుంటూ వందనాలు.